వెంకటగిరి పట్టణంలోని 8వ వార్డులో తలారి అంకమ్మ ఇటీవల 4 రోజుల క్రితం మరణించడంతో మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదా బాలకృష్ణలు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి తన సొంత నిధులైన 3000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో జానపాటి బాలకృష్ణ, సాయి తేజ మరియు ఆ ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.
బాలా చనిపోయింది. మేడం గారు వచ్చి మాకు ఆర్థిక పరిస్థితుల్లో 3000 రూపాయలు మాకు దానం చేసింది. మాకు సంతోషంగా ఉంది.
వెంకటగిరి మున్సిపాలిటీ 7వ వార్డు నందు ఇటీవల కొనితం దేవమణి మరణించారు. వారి కుటుంబ సభ్యులను మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదా బాలకృష్ణలు పరామర్శించారు. అనంతరం చంద్రన్న బీమా పథకం ద్వారా 5000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ మచ్చల శంకరయ్య, జానపాటి బాలకృష్ణ మరియు ఆ ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.